Srikakulam జిల్లా అక్రమ కట్టడాలకు అడ్డాగా నిలుస్తుంది. శ్రీకాకుళం జిల్లా అంతా కూడా అక్రమ కట్టడాలకు వెలిసే అంటే బహుళ అంతస్తులు కూడా కడుతున్నారు. అయితే కొంతమంది మున్సిపాలిటీ అధికారులు కూడా దీన్ని లంచాల ముసుగులో మునుగు తేలుతున్నారని చెప్పొచ్చు. అయితే మనతో పాటు మున్సిపల్ కమిషనర్ అయినటువంటి మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, జిల్లాలో చాలా అక్రమ కట్టడాలు అయితే బహుళ అంతస్తులు కూడా కడుతున్నారు. దీనిపైన మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు సార్?
సో ఇప్పుడు మన నగరపాలక సంస్థ పరిధిలో ఎక్కడైతే ఈ కట్టడాలకు సంబంధించి ఆల్రెడీ మనం ప్లానింగ్ సెక్టర్ అందరికీ రివ్యూ తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ మన ఏసీపీస్ అండ్ టీపీఓలు కూడా ఒకసారి కంటిన్యూగా మానిటరింగ్ చేయమని, ఎప్పటికప్పుడు ఎక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయో అది పర్మిషన్ ఉందా లేదా, ఆ పర్మిషన్ కూడా అది కమర్షియల్ రెసిడెన్షియల్ వెరిఫై చేయమని చెప్పడం జరిగింది. యాజ్ పర్ నామ్స్ ఏదైతే ఉందో గవర్నమెంట్ దీని ప్రాప్తికి మనం ముందుగానే వాళ్ళకి ఓ నోటీసులు అనేది ఇమీడియట్గా ఇష్యూ చేయమని చెప్పాం. ఇష్యూ చేసిన తర్వాత వాటిని ఫాలోఅప్ చేస్తున్నాం. అప్పటికి చేయకపోతే ఇమీడియట్గా వాళ్ళ మీద కోర్టు కేసులు కూడా ఫైల్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వన్ వీక్లో కంప్లీట్గా వాళ్ళు విజిట్ చేసి అన్ని ఏరియాల్లో కూడా ముందు వాటన్నిటికి కూడా పర్మిషన్ ఉందా లేదా వెరిఫై చేయడము, అదేవిధంగా మనకి ఈ దానికి సంబంధించి ఏమైనా ఉంటే ఇమీడియట్గా మన కోర్టుకి కూడా మన కేసు కూడా ఫైల్ చేయమని చెప్పడం జరిగింది. దాని ప్రాప్తికి వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది ఇంకోటి ఏంటంటే మన కొన్ని ఏరియాల్లో మనకి ప్లాన్ ఇవ్వలేని పరిస్థితి కూడా ఉంది నేరో రోడ్స్ వల్ల. దానికి కూడా మనం గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు సర్క్యులర్ ప్యాటర్న్ అనేది తయారు చేయడం, అది కూడా ఆల్రెడీ మనం అబ్జెక్షన్స్ కాల్ఫర్ చేస్తాం. అది ఈ మధ్య కాలంలో అప్రూవల్ తీసుకుని వాటికి కూడా మనకి ఇబ్బంది లేకుండా చేస్తాం.
సార్, అంటే ఇప్పటికే చాలా అంటే కాలువలు అదేవిధంగా శ్మశాన వాటికలు కూడా జిల్లాలో ఎక్కడ విడిచిపెట్టట్లేదు. అంటే దీని మీద గుర్తించారు, గత గతంలో ఉన్న కమిషనర్ గుర్తించారు, కానీ బదిలీపై వెళ్ళవలసి వచ్చింది. దానిపైన మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు?
సో నేను ఇప్పుడు జస్ట్ వన్ వీక్ అయింది నేను రావడం జరిగింది. ఇప్పుడు నేను రివ్యూ తీసుకుని ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్ సంబంధించి అయితే ఎక్కడ మనం ఉపేక్షించేది లేదు. ఎంక్రోచ్మెంట్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ శ్మశాన వాటికలు కానీ ఎక్కడ కూడా ఆక్రమిస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్తాం. తప్పకుండా నెక్స్ట్ ఫర్దర్గా వాటిని వెరిఫై చేసి నా దృష్టికి వచ్చిన అన్నింటిని కూడా రెక్టిఫై చేస్తాం.
అంటే సార్, అక్రమ కట్టడాలకి శ్రీ శ్రీ చైతన్య కాలేజ్ ఎదురుగుండానే ఒక బిల్డింగ్ వెలిచింది సార్. అది మేము Aadhan Telugu టీపీఓకి సమాధానం అంటే సమాచారం ఇచ్చినప్పుడు కూడా ఎటువంటి యాక్షన్ లేకపోయింది సార్. దీనిపైన అంటే చాలా ఇలాంటి కట్టడాలు అనేది శ్రీకాకుళం జరుగుతుంది. అంటే ఒక రోడ్డు లేకపోయినా దాదాపుగా ఇల్లు కన్స్ట్రక్షన్ చాలా జరుగుతున్నాయి. ఇలాంటి పైన అంటే మేము సమాచారం ఇచ్చినప్పుడు కూడా యాక్షన్ లేకపోవట్లేదు. మీరైనా దానిపైన ఎటువంటి చర్యలు?
తప్పకుండా అండి, నా దృష్టికి వచ్చి ఇప్పుడు మీకు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మా ఏసీపీలు ఇద్దరికి కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా ఎక్కడ మనం అశ్రద్ధ చేయొద్దు, ఎక్కడ ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమని చెప్పాం. సో ఎన్క్రోచ్మెంట్స్ కానీ బిల్డింగ్ పర్మిషన్స్ విషయంలో కానీ స్ట్రిక్ట్గా ఉండమని చెప్పడం జరిగింది. దాని ప్రాప్తికి మా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఇన్ కేస్ మా దృష్టికి మీరు ఏమైనా కంప్లైంట్ వస్తే ఇమీడియట్ తప్పకుండా వాటిని ఫాలోఅప్ చేసి తీసుకోవడం జరుగుతుంది, యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇది మొత్తం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో అక్రమ కట్టడాలపైన ఉక్కుపాదం మోపుతామంటూ కూడా జిల్లా అక్కడ మున్సిపల్ కమిషనర్ తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఓ జిల్లాలో ఎక్కడైనా అక్రమంగా ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటే వాళ్ళపైన కఠిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్తున్నారు. అయితే ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా కొన్ని రివ్యూలు జరిపాం. నేను వాళ్ళపైన అయితే చర్యలు తీసుకోవడానికి కోర్టు కూడా నోటీసులు పంపించే పరిస్థితి ఉంది. అక్రమ కట్టడాలపైన ఉక్కుపాదం మోపుతున్నట్టు కూడా కమిషనర్ చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వెంకటరమణ, aadhan Telugu, Srikakulam.